ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై మరో రామాయణం తెరకెక్కబోతోంది. హిందీతో పాటు భారతీయ భాషలన్నింటిలోనూ ఈ రామాయణం అలరించబోతుంది. అయితే ఈసారి రాముడు మాత్రం డిఫరెంట్. ranbir kapoor రాముడిగా, sai pallavi సీతగా, కేజీఎఫ్ యష్ రావణాసురుడిగా మరో ప్రయోగం జరుగుతోంది. ఈ కొత్త సీతారాముళ్ళు జనాన్ని ఎలా అలరిస్తారో చూడాలి. రామాయణం అంటే భయపెట్టే స్థాయికి ఆదిపురుష్ తీసుకెళ్లింది. ఎన్నో వివాదాలు, ఎన్నో విమర్శలు. మరి నితీష్ తివారీ తెరకెక్కించే రామాయణం ఎలా ఉండబోతుందో చూడాలి.
ప్రభాస్ రాముడిగా, కృతి సనన్ సీతగా నటించిన ఆదిపురుష్ టీజర్ రిలీజ్ కావడం ఆలస్యమైందో ఏమో గానీ ట్రోలింగ్ స్టార్ట్ చేసేశారు. వానర సైన్యాన్ని కింగ్ కాంగుల్లా, రావణాసురుడిని టెర్రరిస్టుగా చూపించాడంటూ ఓం రౌత్పై విమర్శల దాడి జరిగింది. దీని నుంచి దర్శకుడు ఇంతవరకు కోలుకోలేదు. ఆదిపురుష్ వచ్చి వెళ్లిపోయినా ఓం రౌత్ని మాత్రం మర్చిపోలేకపోతున్నారు ఆడియన్స్. అద్భుతం సృష్టిస్తాడనుకుంటే చిన్నపిల్లలకు కూడా నచ్చేలా కూడా సినిమా తీయలేదని విమర్శించారు. హనుమాన్ రిలీజ్ అయి బాక్సాఫీస్ని కొలగొడుతుంటే సినిమా ఎలా తీయాలో ప్రశాంత్ వర్మను చూసి నేర్చుకో అంటూ ఆ మధ్య మళ్లీ ట్రోలింగ్ చేశారు. అయితే ఇప్పుడు బాలీవుడ్ మరో రామాయణం రెడీ చేస్తోంది. చాలా కాలంగా nitesh tiwari ramayana గురించి చర్చ నడుస్తోంది. అయితే సీతగా దీపికా పదుకునేని, రావణాసురుడిగా హృతిక్ రోషన్ని సంప్రదించాడు దర్శకుడు. 2 ఏళ్ల పాటు డేట్స్ లాక్ అవుతున్నాయనుకున్న హృతిక్ రామాయణంకు సైన్ చేయలేదు. ఫైనల్గా రాముడిగా ranbir kapoor, సీతగా sai pallavi పేర్లు వినిపిస్తున్నాయి. హనుమంతుడి పాత్రలో దేవదత్, కుంభకర్ణుడిగా బాబీ డియోల్ను ఎంపిక చేసినట్లు ప్రచారం సాగుతోంది. ఇక రావణాసురుడిగా యష్ పేరు తెరపైకొచ్చింది. కేజీఎఫ్ 2 తరువాత 2 ఏళ్లు ఖాళీగా ఉన్న యష్ ఈ మధ్యనే కొత్త సినిమా స్టార్ట్ చేశారు. యష్కు భారీ రెమ్యునరేషన్ ఇచ్చి తీసుకున్నారట. షూటింగ్ ఏప్రిల్లో మొదలవుతుందని తెలిసింది. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా స్క్రిప్ట్ సిద్ధం చేశానని డైరెక్టర్ ఓ సందర్భంలో చెప్పాడు. ఈ సంపూర్ణ రామాయణాన్ని 3 భాగాలుగా తీస్తారని సమాచారం. మహాభారతం తీయడం రాజమౌళి టార్గెట్ అయితే ప్రేక్షకులు మాత్రం ఆయన నుంచి రామాయణం అడుగుతున్నారు. రామాయణ మహాకావ్యాన్ని 1987లో ధారావాహికగా తెరకెక్కించి ప్రేక్షకులను మెప్పించాడు దర్శకుడు రామానంద్ సాగర్. ఈ సీరియల్ను ప్రేక్షకుల కోరిక మేరకు లాక్డౌన్ కారణంగా పునఃప్రసారం చేస్తే మంచి రేటింగ్స్ కూడా వచ్చాయి. రాజమౌళి మేక్ రామాయణ్ అనే హ్యాష్ ట్యాగ్తో ట్రెండింగ్లో దూసుకుపోయింది ఆ మధ్య. అయితే దీనిపై రాజమౌళి ఇంతవరకు రియాక్ట్ అవ్వలేదు. రాజమౌళికి కథల్లో ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ భారీగా ఉంటాయి. హీరోయిజం, విలనిజాన్ని పతాక స్థాయిలో చూపిస్తాడు. ఇవన్నీ రామాయణంలో కంటే మహాభారతంలో పుష్కలంగా ఉంటాయి. అందుకే జక్కన్న దృష్టి భారతంపై పడి ఎప్పటికైనా మహాభారతం తీస్తానన్నాడు. మహేష్తో తీసే సినిమా పూర్తయి రిలీజ్ కావడానికి మినిమం 2 ఏళ్లైనా తీసుకుంటాడు జక్కన్న. ఈ లెక్కన చూసుకుంటే nitesh tiwari ramayana ఎలా ఉంటుందో చూడాల్సిందే.